జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అత్యంత నీచమైన అమానవీయమైనటువంటి సంఘటనల్లో వీధి సుబ్రహ్మణ్యం హత్య, ఆయన్ని ఇంటి దగ్గర డోర్ డెలివరీ చేసినటువంటి సంఘటన అత్యంత అవమానవీయమైనది, అత్యంత నీచమైనది. దానికి ఆ రోజున ప్రభుత్వంలో ఉన్నటువంటి కింద నుంచి పై వరకు వ్యవస్థలు ఈ హత్యా నేరంలో ముఖ్యమైనటువంటి ముద్దాయి అయిన అనంతబాబుని రక్షించడానికి ఎన్ని అడ్డదారులు తొక్కాయో వాళ్ళు వేసినటువంటి కాగితాలు, కోర్టులో వేసిన కాగితాలు, వాళ్ళు రాసిన పంచనామాలు చూస్తే ట్రైనింగ్లో ఉన్న పోలీస్ ఆఫీసర్కైనా అర్థమైపోతుంది. ఎఫ్ఐఆర్ కట్టే దగ్గర నుంచి క్లియర్గా అన్ని దెబ్బలతో మనిషి శవమై పడుంటే దాన్ని అనుమానాస్పద మరణం 174 సిఆర్పిసి కింద కేసు రిజిస్టర్ చేశారు. అక్కడితో ఆగల, ఆ కేసుని పోస్ట్ మార్టం చేయించడానికి, ఎఫ్ఐఆర్ వేయటానికి, హత్యా నేరం కింద కేసు నమోదు చేయడానికి కొన్ని వేల మంది 2 రోజుల పాటు ఆందోళనలు చేయాల్సి వచ్చిన పరిస్థితి ఆ రోజున మనం చూసాం. అంటే ప్రజలు ఏమనుకుంటారో, ఒక దళిత యువకుడిని కొట్టి చంపి శవాన్ని డోర్ డెలివరీ చేస్తే కేసు రిజిస్టర్ చేయకపోతే సభ్య సమాజంలో వాళ్ళ గురించి ఏమనుకుంటారో అనే సిగ్గు కూడా లేకుండా ఆ రోజున బిహేవ్ చేశారు. మొత్తానికి ఆ రోజున వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు పట్టుబట్టి ఆందోళనలు చేయడంతో ప్రభుత్వానికి దిగిరాక తప్పలేదు. 302, 201 రెడ్ విత్ 34 ఐపీసీ అంటే కొంతమంది కలిసి కామన్ ఇంటెన్షన్తో చేసిన హత్య అని చెప్పి కేసు అయితే రిజిస్టర్ చేశారు. కానీ దర్యాప్తు సమయంలో ఆ 34ని ఎగరగొట్టేశారు. ఇంకెవ్వరూ లేరు అన్నట్టుగా అనంతబాబు ఒక్కడే తూతూ మంత్రంగా అరెస్టు చూపించి దర్యాప్తును కూడా తూతూ మంత్రంగా చేసి అత్యంత లోపభూయిష్టమైన ఛార్జ్షీట్ వేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. ఈ ఛార్జ్షీట్ని కనుక ఎవరైనా చూస్తే ఇది హంతకుడి మీద ఛార్జెస్ నమోదు చేయడం కోసం కాదు, హంతకుడిని ఎలా రిలీజ్ చేయాలి అన్న ఒకే ఒక ఇంటెన్షన్తో ఈ ఛార్జ్షీట్ని తయారు చేసిన సంగతి ఏ చిన్నపిల్లాడిని అడిగినా చెప్తాడు. ఇందులో ఒక్క సాక్ష్యం లేదు, ఒక కనెక్షన్ లేదు.
ఛార్జ్ షీట్లో ఒక పేరాలో రాసిన దానికి ఇంకొక పేరాలో రాసిన దానికి సంబంధం లేదు. ఒక చోట శాండ్ అంటాడు, ఒక చోట సాయిల్ అంటాడు. వాళ్ళు తీసుకున్నటువంటి సేకరించినటువంటి సాక్ష్యాలను కూడా తప్పుగా ఈ ఛార్జ్ షీట్లో రిప్రజెంట్ చేశారు. ఇంటి దగ్గర కొట్టాను, చచ్చిపోయాడు, కారులో వేసుకెళ్తా అంటే ఊపిరి ఆగిపోయి ఉండటం చూశాను, అందుకని నీళ్లు తాపించడానికి ట్రై చేస్తే నీళ్లు తాగలేదు. తర్వాత ఎటాగు చచ్చిపోయాడు కదా అని చెప్పి యాక్సిడెంట్లో చచ్చిపోయినట్టుగా చూపిద్దామని డంపింగ్ యార్డ్ కాడికి తీసుకెళ్ళి కర్రబెట్టి కొట్టి ఆ దెబ్బలను క్రియేట్ చేశాను అని చెప్పి అనంతబాబు చెప్పిన విషయాన్నే ఆ రోజున ఎస్పీ గారు, అప్పుడున్నటువంటి ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు 23వ తారీఖున. అదే రోజు ఉదయం మధ్యవర్తుల పంచనామాలో వాళ్ళ ఇంటి దగ్గర శంకర్ అపార్ట్మెంట్స్ దగ్గర అసలు ఏమాత్రం పెనుగులాట జరిగిన సాక్ష్యాలే లేవు, దాని ఆనవాళ్లే లేవు, ఆచూకీ లేదు అని చెప్పి మధ్యవర్తుల పంచనామా చెప్తుంటే, అదే రోజు సాయంత్రం ఎస్పీ గారు ఇంటి దగ్గరే గొడవ జరిగింది, ఇంటి దగ్గరే కొట్టి చంపాడు అని చెప్పి ఆయన చెప్తాడు. అంటే పొద్దున్న రాసిన పంచనామా కూడా ఎస్పీ గారికి తెలీదా? మభ్య పెట్టడం, కేసుని మసిబూసి మారేడుకాయ చేయటం ఒక్కటే ఇందులో ఇంటెన్షన్ లాగా కనిపిస్తారు. చచ్చిపోయిన మనిషిని కర్రబెట్టి కొట్టాను అని అంటే ఒంటి మీద 33 దెబ్బలు, ఇంటర్నల్గా 3 దెబ్బలు పోస్ట్ మార్టంలో తేలితే అవన్నీ కూడా యాంటీమార్టం ఇంజరీసే, అంటే చనిపోక ముందు తగిలిన దెబ్బలే, చచ్చిపోయిన తర్వాత జరిగిన దెబ్బలు కాదు అని చెప్పి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. అయినా సరే ఆ కాంట్రడిక్షన్ని బయటికి తీయకుండా ఇంకా అనంతబాబు ఒక ముద్దాయి చెప్పిన స్టోరీనే ఇవాళ ఛార్జ్ షీట్లో రాసే పరిస్థితి వచ్చింది. ముద్దాయి చెప్పిన సాక్ష్యం చెల్లదని చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు. అనంతబాబు చెప్పినటువంటి స్టోరీ రేపు పొద్దున ఛార్జ్ షీట్లో ఎట్లా చెల్లుతుంది అన్న ఇంగిత జ్ఞానం కూడా ఆ రోజున పాలకుల్లోనూ వాళ్ళ కనుసన్నల్లో మెరిగిన పోలీస్ డిపార్ట్మెంట్లోనూ కనిపిస్తూ ఉంది. అంటే ఏం చేసినా చెల్లుతుంది, ఎంత అరాచకం చేసినా చెల్లుతుంది అనే వాతావరణాన్ని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సృష్టించింది. దానివల్లనే ఇటువంటి సెన్సిటివ్ కేసులో, ఒక దళిత యువకుడు మరణించిన కేసులో తూర్పుగోదావరి జిల్లా ఎంత సెన్సిటివ్ అయినటువంటి ప్రాంతమో తెలిసి కూడా అయినా సరే లెక్క చేయకుండా ఇంత దారుణమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేశారు అని అంటే ఆ రోజున మనం అందరం గుర్తుంచుకోవాల్సింది ఆ రోజున ఉన్న రాజకీయ పరిస్థితి ఏంటి, ఆ రోజున ఉన్నటువంటి వాతావరణం ఏంటి, ఆ రోజున ఉన్నటువంటి శాంతి భద్రతల పరిస్థితి ఏంటి అన్నది మనం ఒక్కసారి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ ఛార్జ్షీటు దేనికి పనికిరాదు, ఇందులో హంతకుడు నిర్ధారణ జరిగే అవకాశమే లేదు. కాబట్టి ఈ కేసుని మళ్ళా కోర్టులో పిటిషన్ వేసి పునర్విచారణ జరిపించాలి అని చెప్పి తల్లిదండ్రులు, ప్రజా సంఘాలు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాయి. అదే డిమాండ్ తోటి ఈ రోజున ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. ఎస్పీ గారు ఇంతకు ముందు నుంచే దీని మీద కొంత అధ్యయనం జరిగింది కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజునే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని నియమిస్తున్నాము. దానికి నేతృత్వం వహించడానికి ఒక అధికారిని కూడా సెలెక్ట్ చేశాము. దాని ఆర్డర్స్ ఇవాళే ఇష్యూ చేస్తున్నాము అని చెప్పి ఇవాళ తెలియజేయడం జరిగింది. దీనికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎస్పీ గారు టైంకి తీసుకున్నటువంటి నిర్ణయానికి పోలీస్ డిపార్ట్మెంట్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కేసులో ఒక నేతృత్వం వహించే అధికారే కాకుండా ఈ ఎస్ఐటిలో ఉన్న ప్రతి అధికారిని జాగ్రత్తగా ఎంపిక చేసి ఒత్తిళ్లకి, ప్రలోభాలకి లొంగనటువంటి అధికారులతో ఈ ఎస్ఐటిని నింపాలని, ఈ కేసుని మొదటి నుంచి మళ్ళా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపిన తర్వాత ఇందులో అనంతబాబుతో సహా ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఏమేం చేశారు అనే విషయాలు దర్యాప్తులో తీసుకొచ్చి ప్రజల ముందు ఉంచాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఈ రోజున ఆ సంఘటన జరిగిన నాటి నుండి ఎంత భయానక వాతావరణం క్రియేట్ చేశారంటే, ఒక అపార్ట్మెంట్ బ్లాక్లో వాచ్మెన్గా పనిచేస్తున్నటువంటి డ్రైవర్ సుబ్రహ్మణ్యం తల్లిదండ్రుల్ని ఇక్కడ ఉండే పరిస్థితి లేకుండా కలగజేసి వాళ్ళని మళ్ళా వాళ్ళ పల్లెటూరికి వెళ్ళగొట్టడం జరిగింది. వాళ్ళు ఆ భయానికి ఇక్కడ ఉండే పరిస్థితి కూడా లేకుండా చేశారు. ఈ రోజున ఆ కుటుంబం వేరే పనులేమి చేసుకోలేక ఇంట్లో పాచి పనులు చేసుకుంటూ జీవనం గడపాల్సినటువంటి పరిస్థితులు ఇవాళ ఆ పేద కుటుంబానికి కలగజేశారు. వాళ్ళకి రావాల్సినటువంటి కాంపెన్సేషను, చట్ట ప్రకారం వాళ్ళకి రావాల్సినటువంటి కాంపెన్సేషన్ కూడా రానియకుండా చేసి ఇన్నాళ్లు పేరబెట్టిన తర్వాత ఈ మధ్యనే ప్రభుత్వం ఆ మిగిలినటువంటి కాంపెన్సేషన్ మొత్తాన్ని వాళ్ళ ఫ్యామిలీకి చెల్లించడం జరిగింది. వాళ్ళకి రావాల్సినటువంటి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి చట్ట ప్రకారం రావాల్సినటువంటి పింఛను కూడా మధ్యలో కొన్ని రోజులు వచ్చింది, ఎరియర్స్ ఉంటే పే చేశారు. మళ్ళా 2 నెలల నుంచి నిధుల కొరత వల్ల ఆ పెన్షన్ కూడా ఆగిపోయిన పరిస్థితి వచ్చింది. ఆ పెన్షన్ లేకపోతే ఇవాళ ఆ ఫ్యామిలీ బతికే పరిస్థితి లేదు.
కాబట్టి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఆ నిధులు రిలీజ్ అయిన వెంటనే ఆ పెన్షన్ మంజూరు చేస్తాము, పాత బకాయిలు కూడా చెల్లిస్తాము అని చెప్పి చెప్పారు. ఇక ముందు నుంచి ఎప్పుడు నిధుల లేమి అనే కారణంగా రెగ్యులర్గా వచ్చే పెన్షన్ మధ్యలో ఆగకుండా చేయండి అని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాం. ఆయన అలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు. అలాగే ఆ రోజున మొక్కుబడిగా వీళ్ళకి రౌతులపూడి దగ్గర కొండల్లో ఎందుకు పనికిరాని 2 ఎకరాల పొలం అలాట్ చేయడం జరిగింది. అది ముద్దాయి అనంతబాబు ప్రభావం ఉన్నటువంటి ప్రాంతం. అసలు అక్కడికి వెళ్ళి ఆ పొలాన్ని చూడటానికి కూడా వీళ్ళకి ధైర్యం సరిపోవట్లేదు. కాబట్టి ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని దగ్గరలో ఉన్న గ్రామాల్లో ఎక్కడైనా వాళ్ళకి పొలం ఇప్పిస్తే సాగు చేసుకుని జీవనం గడపగలుగుతారు అని చెప్పి కలెక్టర్ గారి విజ్ఞప్తి చేశాం. ఆయన తప్పకుండా 2-3 నెలల్లో ఈ సమస్యని పరిష్కరిస్తాను, వేరే చోట దగ్గరలో అనువుగా ఉండే భూమిని వాళ్ళకి అలాట్ చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పారు. అలాగే డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఇండ్లు మొత్తాన్ని కనిపెట్టుకుని ఉండేవాడు, పెద్ద కొడుకు, వీళ్ళ పోషణ కూడా డబ్బులు ఇచ్చేవాడు. ఈ రోజున అతన్ని దారుణంగా హత్య చేసి డోర్ డెలివరీ చేసిన తర్వాత కుటుంబం అంతా చిన్నాభిన్నం అయిపోయింది. వాళ్ళ తమ్ముడు ఇంటర్మీడియట్ చదివిన కుర్రాడు ఉద్యోగం లేకుండా, ఏ పని చేసుకోవడానికి వీలు లేకుండా అప్పుడప్పుడు దొరికే కూలి పనులతో జీవనం గడపాల్సి వస్తుంది. కాబట్టి తమ్ముడికి కూడా ఏదో ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగం కానీ ఇలాంటి ఉద్యోగం ఒకటి చూపించి పెట్టమని చెప్పి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాం. ఆయన తప్పకుండా పరిశీలించి వారం 10 రోజుల్లో నిర్ణయం తీసుకుంటానని చెప్పి కూడా చెప్పారు. ఈ రకంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని ఈ రోజున పరామర్శించి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుని వాళ్ళకి పెండింగ్ ఉన్నటువంటి న్యాయ సంబంధమైనటువంటి విషయాలు, వాళ్ళ ఆర్థికపరమైనటువంటి విషయాల్లో సరైనటువంటి అధికారులతో కలిసి వాళ్ళతోటే వినతి పత్రాలు ఇప్పించి ఆ సమస్యల్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేశాను. ఇది సాల్వ్ అవుతుందో లేదో అనేది రెగ్యులర్గా నేను మళ్ళా కనుక్కుంటా ఉంటాను. మళ్ళా సాల్వ్ కాకపోతే మళ్ళా వచ్చి కూడా అధికారుల్ని రిక్వెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను.